నమస్తే, welcome back to 9 Views. సంచలనాత్మక కథనాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో విభిన్నమైనటువంటి వార్తలను ప్రచురిస్తూ ఎంతోమంది మన్ననలను పొంది నేడు 9 వ్యూస్ టీవీ బ్రాడ్కాస్టింగ్ ద్వారా మీ ముందుకు వస్తుంది 9 views group of media company. మరి ఈ సంచలనాత్మకమైనటువంటి కథనాలను మరింత మందికి చేరువేరేలాగా ఈ 9 వ్యూస్ టీవీని కూడా ఆదరిస్తారని కోరుకుంటూ, నేడు సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం మున్సిపాలిటీ పరిధిలోని చోటు చేసుకున్న ఒక సంఘటన గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండల పరిధిలోని మున్సిపాలిటీ పరిధిలోని విద్యానగర్ కాలనీలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు తీవ్ర అస్వస్థతలకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే సంఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. మరి వివరాల్లోకి వెళ్తే, సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం మున్సిపాలిటీ పరిధిలోని విద్యానగర్లో గత 15 రోజులుగా ఇటు స్ట్రీట్ లైట్ వెలగటం లేదు. దానితో పాటు ప్రస్తుతం వర్షాకాల నేపథ్యంలో చోటు చేసుకున్నటువంటి ఈ పారిశుద్ధ్య లోప కార్యక్రమాలు కూడా అక్కడ వెల్లువెత్తున్నాయని చెప్పచ్చు. ఒక పక్కన స్ట్రీట్ లైట్ వెలగకపోవడంతో రాత్రిపూట ప్రజలు బయటికి వెళ్ళాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరి దానితో పాటు ఈ వర్షాకాల నేపథ్యంలో ఎటువైపు నుంచి ఎటువంటి ప్రమాదకరమైనటువంటి విషపురుగులు సంచరిస్తాయో తెలియక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎన్నోసార్లు ఈ మున్సిపాలిటీ అధికారులకు సంబంధిత వార్డు ఆఫీసర్లు తెలియజేసినా ప్రయోజనం లేకపోయింది. మరి దీంతో ప్రజలు తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్న నేపథ్యంలో 9 వ్యూస్ టీవీ ద్వారా మనకి సమాచారాన్ని అందించి విద్యానగర్ కాలనీ వాసులకు తగిన న్యాయం చేయాలని వారు కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో మన 9 వ్యూస్ ప్రతినిధి అక్కడ చేరుకొని పరిసర ప్రాంతాలను పరిశీలించి వాటికి సంబంధించినటువంటి వివరాలను మన ఆఫీస్కి తెలియపరచడంతో ఈ విధమైనటువంటి పరిష్కార మార్గ దిశగా మరి మనం న్యూస్ ద్వారా సంబంధిత అధికారులకు తెలియజేస్తూ త్వరలోనే ఈ కార్యక్రమాన్ని, పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని చేపట్టి సంబంధిత పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచి, అలాగే స్ట్రీట్ లైట్ అవన్నీ కూడా పరిపూర్ణంగా దాన్ని సవరించి ప్రజలను ఇబ్బందుల నుండి దూరం చేయవలసిందిగా సంబంధిత అధికారులను కోరడం జరుగుతూ ఉంది.